నిన్ను తీయాల.
వద్దు నన్ను వద్దు.
హలో అండి, వేడివేడిగా మిరపకాయ బజ్జీలు మీకోసం. చూసారా, ఈజీగా. అలా సూపర్గా ఉన్నాయి కదండి. బయట వర్షం పడుతూ ఉంటే మిరపకాయ బజ్జీలు వేడివేడిగా ఇలా వేసి ఇలా బజ్జీలు కొంచెం వేగిన తర్వాత ఇలా తిప్పేసుకోవాలి. ఇప్పుడు బజ్జీలు తీసి తినడానికైతే ఇలా రెడీ అయిపోతాయి ఇక్కడ. సో దీన్ని ఆనియన్తో కానీ ఇలా తింటే వావ్ సూపర్. భలే ఉన్నాయి. ఒకసారి క్లైమేట్ చూడండి, ఇలా చూడండి. ఇది వచ్చేసి ఓయూ కాలనీ, షేక్పేట్. బిల్డింగ్స్ చూడండి ఎలా ఉన్నాయో. చల్లగా ఉంది క్లైమేట్. ఇక్కడైతే వేడిగా బజ్జీలు రెడీ అయిపోతున్నాయి. బజ్జీలు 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 సూపర్ కదండి. ఇలాగన్నట్టు వావ్, బాగున్నాయా? మాకైతే టేస్ట్ అదిరిపోయాయి.